అన్నావు కదా, నవదార పురమాని నమ్మి నిద్రపోతే నట్టేట్లా ముంచును మేలుకో, మేలుకో జీవాత్మ, మేలుకో ఎరుకాత్మ, పాలమందున బ్రహ్మ నీలాజో అన్నాడు. ఎందుకన్నాడు ఈ మాట అంటే, మరి నిన్ను ఇప్పుడే అన్నావు దీనికి ఇంత శృంగారం చేయాలమ్మా, గుడికి అంత మేకప్ చేసిండ్రు, మనకి గుడికి చేసుకోవాలన్నావు కదా, మరి ఆయన గట్ల ఎందుకు చెప్పిండు అని అంటున్నా బిడ్డ తెలియక.
ఆయన గట్ల ఎందుకు చెప్పిండంటే వ్యామోహం పెంచుకోకు, నాది ఈ శరీరమే నాది అనుకుంటే వ్యామోహం ఉంటుంది. ఈ శరీరము ఆయనది, ఆయన నివసించే గుడి అని పెట్టుకుంటే వ్యామోహం తొలగుతుంది. అందుకని గుడికి అలంకరణ, ఈ నవద్వారపురం అనే పట్టణం ఉంది కదా, నవద్వారపురే దేహి అన్నారు కదా,
నవపారపురమందు నయపట్నమందు నమ్మి నిద్రపోకు నట్టేట్ల ముంచును.
అందుకని మేలుకతోటి ఉండాలి. ఎట్లా మేలుకతోటి ఉండాలి? ఇది నాది కాదు శరీరం, శరీరంలో తిష్ట వేసుకొని సహస్రార కమల మధ్యమందు ఒక రాజు ఉన్నాడు, రాజు పరిపాలిస్తున్నాడు, రాజుకు భయపడి బతకాలి కదా. ఇష్టం వచ్చినట్టు బతికితే బతికైతుంది అది? ఈ పెద్ద పురం ఇది, ఇది పెద్ద పట్టణం, ఇది పెద్ద క్షేత్రం, ఇది ఒక నగరం, ఇది దేహం అనేది ఒక 9 ద్వారాలు ఉన్నటువంటి నగరం. ఈ నగరంలో భగవంతుడు తిష్ట వేసుకొని ఉన్నాడు. ఆ నగరాన్ని మసి పూసినట్టు డల్గా లైట్లు లేకుండా ఉంచొద్దు కదనే, దయాల కుంపలాగా ఉంచొద్దు, దీపం పెట్టుకుని ఉండాలి కదా. ఇంట్లో నిత్య దీపం పెడితేనే కదనే, ఇంట్లో నిత్య దీపం పెడితేనే ఆ ఇంట్లో వెలుగు ఉంటుంది, కలకలలు ఆడుతుంటుంది. దీపమే లేనప్పుడు గబ్బిలాలు వస్తాయి, పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి, నిశాచర జీవులు అన్నీ వస్తాయి, రాక్షస.
నీ లోపల జీవి ఉంది కదా, లైట్ వెలుగుతుంది కదా, బల్బ్ వెలుగుతుంది కదా.
ఆ లైట్ సమక్షంలోనే మిగతా ఉన్నాయి కదా, 96 ఉన్నాయి కదా, 25 ఉన్నాయి కదా, 24 ఉన్నాయి కదా, 24 96 సైనికులందరూ ఈ పట్నంలో నివసిస్తున్నప్పుడు లైట్ వెలుతురు సమక్షంలోనే నివసించాలి కదా.
అదేనమ్మా, నివసిస్తున్నారు కరెక్టే, ఆ లైట్ వెలుగుకే బతుకుతున్నారు కరెక్టే, నేను కాదంట లేను. నా దగ్గర వీక్షణత్రయాలు వదిలేయండి, ఆసనత్రయాలు వదిలేయండి అని మహాత్ములు చెప్తా ఉన్నారు స్టేజ్ మీద. మరి ఎట్లా వదిలినారా అని అడుగుతున్నమ్మా, నాకు తెలియక.
వదలడం అంటే అవి వదిలేస్తే వదిలిపోయేటివి కావు, దానిని
శంకరపల్లికి పంపిస్తే వచ్చేటివా?
కాదు,
నీ రొద్దుకెళ్ళి హైదరాబాద్ పంపిస్తే పోయేటివా?
కాదమ్మా, వదిలితే వదిలేటివి కావు. ఎట్లా వదలాలి? వదలడం అంటే ఏంది? వదలడం అంటే పట్టుకోవడం. రహస్యం గమనించాలి. ఇలా వదులుతున్నావు అంటే పట్టుకోవడం. ఏ విధంగా పట్టుకోవాలి?
నీకు మంచి దాన్ని పట్టుకో, చెడు దాన్ని దూరంగా ఉండు, అంతే.
ఇప్పుడు కాదమ్మా, సన్యాసి సన్యాసి అంటారు, సన్యాసం అంటారు, అన్నీ వదిలేసిన వాళ్ళని సన్యాసి అంటారు. అది ఎట్లా?
అది సన్యాసి కాదు.
వదిలిన దాన్ని నువ్వు వదిలడం కాదు, పట్టుకోవాలి. ఎట్లా పట్టుకోవాలి? ఈశ్వరార్పణ బుద్ధ్యా, పరమాత్మ ఇదంతా పరమాత్మదే, ఇదంతా ఆత్మ ఏర్క చేసుకున్నది.
అని పట్టుకున్నావు కదా. ఇంకొకటి ఏమన్నాడు గురువులు, ఏం చెప్తా ఉన్నారంటే సంసారికునికి 16 వంతు పుణ్యము, సన్యాసికి 6 వంతు పుణ్యం అన్నాడు. సన్యాసికి ఎందుకు 6 వంతు పుణ్యం వచ్చింది? మరి సంసారికునికి 16 వంతు పుణ్యం ఎందుకు వచ్చింది? ఇది క్వశ్చన్ మనకు.
సన్యాసి కర్మలను కొన్నిటిని వదిలేస్తాడు. ఏవి కర్మలు ఉంటాయంటే ఈ కర్మలను వదిలేస్తాడు, శాస్త్ర కర్మలను, విద్యుక్త కర్మలను వదిలేస్తాడు. కానీ శారీరక భౌతిక కర్మలను ఎవరిని వదలలేవు అవి. శరీరం ఉన్న ప్రతి ఒక్కరూ సన్యాసి అయినా యోగి అయినా ఎవరైనా ఆకలి దప్పుకలు లేవా, క్షుద్బాధలు లేవా?
మరి ఇప్పుడు సంసారి ఇప్పుడు
అది కూడా కర్మే. దానికి ఇప్పుడు మనం అన్నం తెచ్చి దానికి వేస్తున్నాం శరీరానికంటే.
అందుకొరకు ఏమన్నాడు, 16 వంతు పుణ్యం ఎందుకు వచ్చిందో అనంటే అన్ని కర్మలను వదిలేసి అంటి అంటకున్నా అంట అని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆయనకు టయానికి హారం కావాలి. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనమయ కోశం, విజ్ఞాయ కోశం, ఆనందమయ కోశం, ఈ కోశాలు ఉన్నాయి కదా మనకు. దానికి హారం కావాలి. ఒక గృహానికి వచ్చి భిక్షాందే మాత అంటాడు. పిడికెడు పెడితే బుధించి దాన్ని సంతోషపెట్టి మళ్ళీ యథావిధిగా పోయి కూర్చున్నాడు. మరి దానికి కూడా ఉన్నది కదా, అది కూడా నీకున్నది కదా, అది కూడా నీకున్నది కదా, మరి ఇంకా
అది కర్మే కదా. నీకు ఆకలి దప్పికలకు ఆహారం ఇస్తున్నావు అంటే ఎట్లా ఇస్తున్నావు? కర్మతోనే ఇస్తున్నావు.
అదే మరి నేను ఏమంటున్నా, కర్మ
అంటే సన్యాసి ఆగు, సన్యాసి అంటే వదలడం కాదు, పట్టుకోవడం. ఎట్లా పట్టుకోవడం? ఈశ్వరార్పణ బుద్ధ్యా ఈ ఆహారం అర్పిస్తుంది ఈశ్వరుడికే అనే భావంతో. అంటే ఇది అహం పోవాలి, ఇది నేను ఈ శరీరం నాది అని అహం తొలగించినప్పుడు అప్పుడు సన్యాసం అవుతుంది. ఇది నేను తింటున్నా నాకైతున్న ఆపిక. అందుకనే గృహస్థునికి 16 వంతు. ఎందుకంటే గృహస్థుడు కర్మలు చేస్తాడు, చేసుకుంటూ భగవత్ అర్పణంతో అంటే భగవంతునికి అర్పిస్తున్నట్టు ఉంటాడు.
అంటే సంసారికుని ఎందుకు వచ్చిందనంటే కడినమ్మా 5 మంది కూతుళ్ళని కన్నాను, కన్యాదానం చేసినాను, దానం ఇచ్చి నేను ఇచ్చినాను అంటలేను. అరే నాయన ఇచ్చింది నాకు మళ్ళీ ఇయ్యమంటని అడుగుతలేను. ఇంకొకటి ఇది ఫస్ట్, ఈ కన్యాదానం ఇచ్చిందే కాక భూదానం ఇచ్చిండు, గోదానం ఇచ్చిండు, సువర్ణదానం ఇచ్చిండు, ధనధాన్యం ఇచ్చిండు. ఈ 5 దానాలను అర్పణ చేసిండు. అయితే తను తింటుంటే ఏటో వాడిస్తే అతనికి పిడికెడు పెట్టిండు.
అట్లనే ఇన్నిట్లా త్యాగమయ్యిండు గృహస్థుడు.
అంటే కర్మలను త్యజించలేడు, ప్రారబ్ధ కర్మలను వదిలేయలేడు, దాన్ని కర్మలను చేసుకుంటూనే సాగుతున్నాడు.
సాగుతున్నాడు. అంటే కర్మలు చేసుకుంటే సాగిన గీతలు కూడా చెప్తున్నాడు. ఏం చెప్పిండు అర్జున్కి? ఏం బోధ చేసిండు?
నువ్వు నిమిత్త మాత్రుడు, నీ కర్మ చెయ్యు.
చెయ్యు, కర్మలు చేస్తే నీకు ధర్మం ఉంది, కానీ కర్మలు చేయకపోతే ధర్మం లేదన్నాడు.
ధర్మం లేదు.
అన్నాడా లేదా? కర్మలు చేసుకుంటూ ధర్మం తెలుసుకున్నాడు కాబట్టి గృహస్థునికి 16 వంతు పుణ్యం. సన్యాసికి ఎట్లంటే నేను సర్వం వదిలేసిన కదా, నాకేం లేదు కదా.
అంటే కర్మలను తప్పించుకున్నాడు.
మరి అవి ఎవరు చేయాలి?
అంటే ఆయన ప్రారంధంలో అక్కడి వరకు ఉందేమో.
లేదు, ఇట్లా సాధులు సత్పురుషులు సాధలేక కూడా సన్యాసం పుచ్చుకున్న మహానుభావులు ఉన్నారు.
అంటే సన్యాసం అంటే ఏం సన్యాసించాలి?
ఏ సన్యాసం ఇచ్చినావు?
తప్పించుకోవడం కాదు, తప్పించుకోవడం కాదు.
గడ్డలు గడ్డం పెంచుకున్నా, కాయి వస్త్రాలు కట్టుకోనా కాదు. ఇట్లా అన్నీ చెప్తా ఉంటారు. ఇంటి ముంగడికి ఒక మహాత్ములు వచ్చి అంటుంటారు అట్లా ఇట్లా అని. వాళ్ళకు నమస్కారం చేసి నాకున్నది ఏందో నీకు పెడుతున్నాను ఆయన, అంతే, నీకు నాకు నమస్కారం చేస్తున్నా, మీరుగా ఇంకో ఇంటికి పోవచ్చు అని చెప్తాను. అందుకని
కర్మ కర్మ ఎవరిని వదలదు, ఎంత వారినైనా వదలదు. నీకు శరీరం వచ్చిందే కర్మతోటి. మరి ఆ కర్మలు ఎప్పుడైతే కరిగిపోతాయో అప్పుడే శరీరం పడిపోతుంది.
అందుకొరకు అన్నాడు, అరే మూర్ఖుడా ఎందుకు ఏడుస్తున్నావురా? జన్మ ఉంటే రోగం ఉంది, జన్మ లేకపోతే రోగమే లేదురా నీకు.
అంతే.
ముక్కుంటే పరిచయం ఉంది, నువ్వు ఎంత మూతికి కట్టుకొని కళ్ళకి కట్టుకొని చెవులకు కట్టుకున్నా వాతావరణం రాగానే దాని జలుబు వచ్చేస్తుంది, ముక్కు నుంచి కారుతుంది. శరీరం ఎప్పుడైతే వచ్చిందో రోగం వచ్చింది, ముక్కు ఎప్పుడైతుందో తప్పకుండా పరిచయం వచ్చి రావాల్సిందే. నువ్వు ఎన్ని మూతలకు బంధన చేసి మాస్కులు వేసుకున్నా కాదు.
మాస్కులు వేసుకున్నా ఇవి రాకుండా ఈ శరీరమే రాకుండా చేసుకోవాలి. రోగాలు ఉండయి, భవరోగం ఉండదు, ఈ సావు పుట్టు సావులు ఉండవు కదా. పుట్టకుంటే ఈ సావుడు ఉండదు. ఎరకతోటి చచ్చిపోవాలి.
నువ్వు పుట్టుకమే ఒక పుండు రా నాయన, ఒక పుండుతోనే వచ్చినావు నువ్వు. అప్పుడు ఇప్పుడు పుండు కాదు ఇది, నీ పుట్టుకనే ఒక పుండురా,
శరీరం ఒక పుండు
పుండుతోనే వచ్చినావు.
అంతే.
చాలా వేదన పడి వ్యవసాయం చేసేటప్పుడు రొట్టెగంప ఎత్తుకొని పోతుంటే ఒక్కొక్క ప్రశ్న ఇస్తుంటే నా మనసు నా బుద్ధి రెండు ఏకమయ్యి మనసుతో యుద్ధం చేస్తుండే చేనులలో పని చేసినా కానీ. నిజంగా చెప్తున్నా బిడ్డ, ఏందమ్మా మీ ఏగమలు ఉరుకుతుంది అంత బరువు ఎత్తుకొని అంటుండ్రి, నన్ను ఎవరు పట్టించుకోకుంటే.
ఎందుకంటే నీ లోపల విచారణ జరుగుతుంది. ఆ విచారణతోటే నువ్వు ఇంత ప్రకాశిస్తున్నావు. జ్ఞాన ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుంది?
అట్లా.
ఎంత విచారణ చేస్తుంటే అంత ప్రకాశిస్తుంటుంది, అంత జ్ఞానం వస్తుంటుంది.